నేనైతే వెళ్ళగానే క్లయింట్ జ్యువెలరీ చెక్ చేసుకుంటున్నాను, ఏమున్నాయి ఏం లేవు అనేసి. నేను కూడా కొన్ని జ్యువెలరీ అయితే క్యారీ చేస్తానండి, ఎందుకంటే సడన్లీ మీ అవుట్ఫిట్ కి మ్యాచ్ కాకపోతే నా జ్యువెలరీ సెట్ చేసేస్తాను. పాపడ్ బిల్ల గానీ నోస్ పిన్ గానీ. ఈ మధ్య నేను అందరికీ రెగ్యులర్ గా చెప్పేది ఏంటంటే బ్లౌజ్ డిజైన్ అండి అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా. నాకు బుక్ అయిన ప్రతి బ్రైడ్ అండ్ బ్రైడ్ మేడ్స్ కి ఒకటే చెప్తాను, మీరు బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ చెక్ చేసుకోండి అని చెప్పేసి. బ్రైడ్స్ కి వచ్చి ఎల్బో కి కొంచెం ఇంచ్ గ్యాప్ లోనే ఉండాలి అండ్ లెంత్ అనేది. కాకపోతే వాళ్ళు స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే మొత్తం పైకి కుట్టేస్తున్నారు, అసలు సెట్ అవ్వట్లేదు బ్లౌజ్. ఆల్రెడీ నా క్లయింట్ కూడా మరీ మరీ చెప్పాను, కాకపోతే స్టిచ్చింగ్ చేసే ఆయన మళ్ళీ అదే మిస్టేక్ చేశారు. మీరు అలాంటి మిస్టేక్ చేయకూడదు అనేసి ముందే చెప్తున్నాను. నేను వచ్చేసి నా క్లయింట్ కి మ్యాక్ ప్రోడక్ట్స్ యూజ్ చేశానండి. ఈ లుక్ వచ్చేసి హెయిర్ స్టైల్ డిస్టర్బ్ కాకుండా నెట్ అయితే వేసుకుంటున్నాను. సడన్లీ నైట్ సంగీత గారు ట్వెల్వ్ ఓ క్లాక్ కాల్ చేశారు, నేను మెహందీ పెట్టుకోలేదు, నాకు కుదరలేదు, మీ అడ్రస్ పెట్టండి నేను వచ్చి పెట్టించుకుంటాను అనేసి. నిజానికైతే నైట్ నేను పెట్టేదాన్ని, బట్ మార్నింగ్ త్రీ నుంచి నాకు ఈవెంట్స్ ఉన్నాయి, నో స్లీప్ అండ్ అసలు. తనకు ఒకటే చెప్పాను, మీరేం టెన్షన్ పడకండి, ఇన్స్టాంట్ కోన్ గానీ ఏదైనా మీ దగ్గర ఉన్న కోన్ పెట్టుకోండి, నేను మార్నింగ్ ఫస్ట్ రాగానే టెన్ మినిట్స్ మెహందీ పెట్టేస్తానని చెప్పాను. నన్ను బుక్ చేసుకున్న నా క్లయింట్స్ కి అయితే ఒక బెనిఫిట్ ఉంటుందండి. ఇన్ కేస్ మెహందీ రెడ్ గా కాకపోయినా, మెహందీ టైం కుదరక పెట్టుకోకపోయినా అండ్ ఐబ్రోస్ చేయించుకోకపోయినా నేనైతే ఫస్ట్ మేకప్ చేసే ముందు అన్ని చెక్ చేసుకుంటానండి, అప్పుడు నేనే చేసేస్తాను. అండ్ మెహందీ కూడా టెన్ మినిట్స్ లో పెట్టేస్తాను. అలాంటి టెన్షన్ అయితే ఏం పెట్టుకోకండి. నా క్లయింట్స్ కి ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేనైతే ఎప్పుడు రెడీగా ఉంటాను.